సో నమస్తే అండి. సో ఇంజెక్షన్స్ కేవలం నొప్పి తెలియకుండా ఉండడం కోసమేనా? సో చాలా మందికి ఈ మధ్య కాలంలో ఇంజెక్షన్స్ అనేవి నోటెడ్ అయిపోతున్నాయి. దానిలో ఎపిడ్యూరల్ స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ అంటాము, కొంతమంది నర్వ్ బ్లాక్స్ అంటారు, ఇలా చాలా రకాల ఇంజెక్షన్స్ ఉన్నాయి. నడుంకి ఆపరేషన్ థియేటర్ లో తీసుకెళ్ళి చేస్తామంటారు కదా అవి. సో దీనివల్ల పర్మనెంట్ క్యూర్ ఉంటుందా లేదా టెంపరీ? ఈ వీడియోలో క్లియర్ గా నేనైతే చెప్తాను. సో జనరల్ గా ఇంజెక్షన్స్ అనేది మన నొప్పిని తగ్గించడం కోసం ఉపయోగపడుతుంది అండి. కాకపోతే ఇది టెంపరీ వరకు మాత్రమే ఉంటుంది. అంటే ఇవాళ ఇంజెక్షన్ చేసుకుంటే కొంతమందికి 2 రోజులు పనిచేయచ్చు, కొంతమందికి 2 నెలల వరకు పనిచేయచ్చు, ఇంకొంతమందికి 3 నెలలు 4 నెలలు పనిచేయచ్చు. వాళ్ళ బాడీని బట్టి, వాళ్ళకున్న ఇబ్బందిని బట్టి ఆ ఇంజెక్షన్స్ ఎంతవరకు పనిచేస్తాయి అనేది మనం చెప్పలేము అనమాట. చేసే డాక్టర్ కూడా అంత క్లారిటీగా తెలియదు ఎంతవరకు వర్క్ అవుతుంది అనేది. సో బెటర్ ఇంజెక్షన్స్ అనేది టెంపరీ సొల్యూషన్ మాత్రమే, అది పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు. సో మీ యొక్క డిస్క్ ప్రాబ్లం కానివ్వండి, మీ యొక్క ప్రాబ్లం అనేది పెద్దగా ఎక్కువ ఉంటే better go for surgical procedures అండి. లేదు కొంచెం మోడరేట్ లేదంటే ఇంకా లో ఉంటే మాలాంటి నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. దాని గురించి తెలుసుకుని కన్సల్ట్ అయ్యి దాని ట్రీట్మెంట్ తీసుకోవడానికి ప్రయత్నించండి. Thank you.